కాకతీయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ వైద్యులు ప్రైవేటు వైద్యం ఆపాలని చెప్పి కోరుతూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఇవాళ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే అత్యాధునికమైనటువంటి హంగులతో కూడుకున్నటువంటి హాస్పిటల్ అని చెప్పి, అందులో నిరుపేదలైనటువంటి వాళ్లకు మంచి వైద్యం అందిస్తామని చెప్పి ప్రభుత్వం దాన్ని ఏర్పాటు చేసినప్పటికీ అక్కడ ఉన్న అక్కడ పనిచేసేటువంటి డాక్టర్లు అక్కడ పనిచేయకుండా అక్కడ పనిచేసేటువంటి టైంలో ప్రైవేటు హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ యొక్క క్లినిక్ నిర్వహించుకోవడం వల్ల ఆ హాస్పిటల్కి వచ్చేటువంటి నిరుపేదలు ఇవాళ అక్కడ వైద్యం అందలేక ఇవాళ వెనుక తిరిగిపోయినటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. అదేవిధంగా అక్కడ పనిచేసేటువంటి డాక్టర్లు ఉదయం తొమ్మిది గంటల నుంచి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉండాలని చెప్పి గతంలో డిఎంహెచ్ఓ గారు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నూట పంతొమ్మిది బై రెండు వేల ఆరు జీవో ప్రకారం ప్రభుత్వ వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైవేటు క్లినిక్ నడిపించుకోకూడదని చెప్పి జీవోలు జీవో జారీ చేసినప్పటికీ ఆ జీవో ప్రకారం ఈ యొక్క డాక్టర్లు వ్యవహరించట్లేదు. కేవలం అక్కడ జీతాలు తీసుకోవడం, ప్రైవేట్ హాస్పిటల్లో క్లినిక్లు నడిపించుకోవడం, అక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకు వైద్యం అందించకుండా వాళ్ళు వెనక్కి తిరిగిపోతున్నారు. ఇవాళ మేము ఒకటే డిమాండ్ కోరుతా ఉన్నాం, ఎవరైతే ప్రభుత్వ వైద్యులుగా ఉండి ప్రైవేటు క్లినిక్లు నడిపించుకుంటున్నటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ అంటే ప్రజల యొక్క సొమ్మును ఇవాళ వాళ్ళు జీతాలకు తీసుకున్నప్పటికీ వాళ్ళు ప్రజలకు సేవ చేయాల్సింది మర్చిపోయి ఇవాళ వాళ్ళు ప్రైవేటు క్లినిక్లు నిర్వహించుకొని వేలాది రూపాయలు ఇవాళ సంపాదించుకుంటున్నారు. కాబట్టి అట్లా సంపాదించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైవేట్గానే క్లినిక్ నడిపించుకొని, కానీ ప్రజల ప్రజల యొక్క ప్రాణాలు, ప్రజల యొక్క ఆరోగ్యాలు పట్టించుకున్నటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను విధుల నుంచి తొలగించాలని చెప్పి డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.